భారత్ మాతా కీ
జై.
అందరికీ నమస్కారం అండి. మన ప్రాంతంలో కొన్నేసి గ్రామాలు కలిపి హిందూ సమ్మేళన కార్యక్రమం జరుపుకుంటున్నాయి. RSS స్వయం సేవక్ సంఘ్ ఈ మహాయజ్ఞాన్ని స్వీకరించి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గోగులమఠం గ్రామంలో హిందూ సమ్మేళనం జరుగుతుంది. దానిలో భాగంగా లూటుకూరు, ఆదూరు, కొమరాడ, edaraada, magatapalli, గో గోగునమఠం, కరవాకు ఈ గ్రామాలు ఏడు గ్రామాలు కలిపి హిందూ సమ్మేళనం ఇక్కడికి కొద్ది దూరంలోనే జరుగుతుంది. అక్కడికి వెళ్ళి ఒకసారి చూద్దామండి. మన కార్యక్రమం దగ్గరికి వచ్చేసామండి. లోపలికి వెళ్ళి కార్యక్రమం ఎలా జరుగుతుందో ఒకసారి చూపిస్తాను. మన గ్రామాలలో జరిగే హిందూ సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశం హిందూ ధర్మాన్ని కాపాడుకోవడం, ప్రజల మధ్య ఐకమత్యాన్ని పెంచడం మరియు మన సంస్కృతిని భావితరాలకు అందించడం కోసం ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతి హిందువు కంపల్సరీగా ఇలాంటి కార్యక్రమాలకి వెళ్ళాలండి.
మంత్రం హిందువా సోదరా సర్వే నా హిందూ పతితో భవేత్ మమ దీక్ష హిందూ రక్ష మమ మంత్ర సమానతా. హిందువులందరూ సోదరులే, ఏ హిందువు పతితుడు కాడు. హిందూ సమాజ సంరక్షణే మన దీక్ష, సమానత్వమే మన మంత్రము. హిందువాహ సోదరా సర్వే నా హిందూ పతితో భవేత్ మమ దీక్ష హిందూ రక్ష మమ మంత్ర సమానతా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, మాతరం మాతరం
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. వందే మాతరం,
మాతరం మాతరం.
వందే మాతరం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై, జై.
శ్రీ శ్రీ సాయి దత్త నాగానంద సరస్వతి స్వామీజీ గారు ప్రసంగం ఇవ్వడానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. వేలాది మంది ఈ కార్యక్రమానికి తరలి వచ్చారు.
ఇది కేవలం ఒక సమావేశం కాదు, ఇది మన కుటుంబ కలయిక. కులాలకు భేదాలకు అతీతంగా మనమందరం హిందువులం అనే ఒకే ఒక భావనతో ఏకమయ్యే అద్భుత వేదిక. మన ఊరి ఐకమత్యాన్ని చాటి చెప్పే సందర్భం ఇది. అంతేకాదండి, మన ఆస్తిపాస్తుల కన్నా మన పిల్లలకు మనం ఇవ్వాల్సిన నిజమైన సంపద సంస్కారం. ఈ సమ్మేళనాలు మన పిల్లలకు మన ధర్మాన్ని పరిచయం చేస్తాయి. ధర్మం తెలిసిన పిల్లలే రేపటి దేశభక్తులు. వీటిలో భాగంగానే కోలాటం, భజన, నాట్య ప్రదర్శన. మన ఇంట్లో కార్యక్రమం ఎలా జరుగుతుందో ఇక్కడ కూడా అదే విధంగా అన్ని గ్రామాలు కలిపి ఈ కార్యక్రమాన్ని చాలా బాగా జరిపించాయండి.
భం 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 భళ భళ మోగిందిర శంఖారావం మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై
ఇక్కడ ముఖ్యంగా ఈ భోజన కార్యక్రమంలో స్టీల్ గ్లాసులు, విస్తరాకులు వాడడం జరిగింది. మనం కూడా మన గ్రామాలలో ప్లాస్టిక్ వాడకం తగ్గించేలాగా చూడాలి.
హైందవ శంఖారావం, హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం. సనాతనానికి సత్తువనిచ్చే దీక్షధారణం, ఘన దీక్షధారణం. అఖండ భారత విజయ యాత్రకిది శక్తి పూరణం, జనశక్తి పూరణం.
లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.